Welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము నాగ్పూరి స్పెషల్ కచ్చా చివుడా ప్రిపేర్ చేసుకుందాం. ఎప్పుడైనా మనకి స్నాక్ తినాలనిపిస్తే గ్యాస్ స్టవ్తో పని లేకుండా కేవలం పది నిమిషాల్లో అప్పటికప్పుడు ఈ విధంగా టేస్టీగా చివుడా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మరి చివుడా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా ఒక బేసన్ తీసేసుకొని ఒక కప్పు పేపర్ Atukulu వేసేసుకోవాలి. హాఫ్ కప్పు Murmuraalu, రెండు టేబుల్ స్పూన్లు వేయించుకొని పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల పుట్నాలు, రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ కారం. కారము మీరు తినే స్పైసీనెస్ తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడినంత సాల్ట్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న కారం, ఉప్పు అన్నీ అటుకుల్లో కలిసేటట్టుగా కలిపేసుకుంటే ఫైనల్గా మనకి నాగ్పూరి స్పెషల్ కచ్చా చివుడా రెడీ అయిపోయిందండి. చూసారు కదండి మనం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి నాగ్పూరి చివుడా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.